వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. సింహరాశి. ఈ రాశి వారికి మెరుగైనటువంటి జాతకమే కలదు. అనుకున్న పనులు సకాలంలో పరిపూర్తి చేసుకుంటారు. మరి రెండవది, వారు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించడంలో చాలా గొప్పగా ఉంటూ ఉంటారు ఈ జాతకస్తులు. అలాగే వీరికి ఇతరుల యొక్క సహకారం చేత నూతనంగా ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధి అనేటువంటిది సాగుతూ వస్తూ ఉంటుంది. దీనివల్ల నూతనంగా స్థిరాస్తులు వృద్ధి పొందించుకోవడానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. ఉద్యోగస్తులకైతే ఇతరుల సహకారం వల్ల ఉద్యోగాభివృద్ధి కూడాను పొందే అవకాశాలు మెండుగా ఉన్నాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.